ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జనం వాయిస్ న్యూస్ కు స్వాగతం.
తెలంగాణ రాష్ట్రాన్ని ముంచెత్తిన ముంతా తుఫాన్ గత 2 రోజులుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో తీవ్ర ప్రభావం చూపింది. దీంతో ఓరుగల్లులో ట్రైసిటీ రోడ్లన్నీ, కాలనీలన్నీ జలసంద్రంగా మారాయి. డోర్నకల్, మహబూబాబాద్, కాజీపేట జంక్షన్లలో పలు రైళ్లను నిలిపివేశారు. వరంగల్ జిల్లా చెన్నారావుపేట ప్రధాన రహదారిపై భారీ ఎత్తున నీరు రావడంతో నర్సంపేట నుంచి నెక్కొండ రాకపోకలు బంద్ అయ్యాయి. జిల్లా కలెక్టర్లు అప్రమత్తమై అధికారులను చేయడంతో జలమయమైన కాలనీ వాసులకు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి జిల్లాలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎప్పటికప్పుడు చూసుకోవాలని అధికారులకు హెచ్చరికలు జారీ చేశారు. జిల్లాలోని అతి భారీ తుఫానుకు నష్టపోయిన రైతులను ఆదుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. ముంతా తుఫాను ఎఫెక్ట్ తో కుంటలు, వాగులు, చెరువులు మత్తళ్లు పోస్తున్నాయి. ప్రయాణికులకు రాకపోకలకు బంద్ అయ్యాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పొనగంటి స్వామిరావు అందిస్తారు.
నిన్నటి నుంచి చూసుకుంటే నిన్న ఆంధ్ర తెలంగాణలో కూడా ముందా తుఫాన్ అయితే మొత్తానికైతే రైతులను ముంచేసిన నేపథ్యం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఆంధ్ర నుంచి మొదలుకుంటే తెలంగాణ వైపు దిశగా కూడా ముందా తుఫాన్ అయితే ఇప్పటికీ తెలంగాణ దిశగా కూడా తెలంగాణలో కూడా పూర్తి స్థాయిలో జిల్లాలను అయితే అతలకుతలం చేసిన నేపథ్యం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ముందా తుఫాన్ ఎఫెక్ట్తోని కూడా వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఆ వరంగల్ మహానగరాన్ని అయితే మాత్రము ఇటు సాయినగరే కావచ్చు, కీర్తి నగరే కావచ్చు, మొత్తానికి హన్మకొండ చౌరస్తా కూడా వరంగల్లో శివనగర్లో కూడా మొత్తానికి ఆ పూర్తి స్థాయిలో కూడా జలమయమైన పరిస్థితి అయితే కనపడుతుంది. అదేవిధంగా చూసుకుంటే కాజీపేట జంక్షన్ నుంచి మొదలుకుంటే డోర్నకల్ జంక్షన్ వరకు కూడా ఆ వాటర్ అధికంగా చేరడంతో కూడా ఇప్పటికీ అక్కడ అయితే మొత్తానికి రైళ్ల రాకపోకలు అయితే ఆపేసిన పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లాలోని కూడా నర్సంపేటలో ఉన్నాము. ఇక్కడ ప్రస్తుతం చూసుకోవచ్చు, వాగంతా కూడా నిన్న ముందా తుఫానుకైతే ఈ జలమైన పోతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇక్కడ నుంచి నర్సంపేట నుంచి తొర్రూరు వరకు, తొర్రూరు నుంచి కూడా ఇటు ఖమ్మం ఈ రూట్ కూడా మార్గం మొత్తం అయితే మూసేసిన పరిస్థితి కనపడుతుందని చెప్పుకోవచ్చు. ఇవి వాటర్తో కూడా పూర్తి స్థాయిలో కూడా జల దిగ్బంధంలో కూడా కొంతమంది ప్రజలైతే కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికీ అధికారులు అయితే సూచనల మేరకు ఎప్పుడైతే ప్రయాణం చేసుడు కూడా ఆఫ్ చేయాలని చెప్పి కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్లు అయితే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యం అయితే ఉంది. ఇప్పటికీ ఇక్కడికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రయాణాలు చేసి 2 రోజులు మాత్రం భారీ తుఫాను ఉంది, ఆ ముందా తుఫాన్ ఎఫెక్ట్తో కూడా ప్రజలంతా బయటికి రాకూడదని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. మనం ప్రస్తుతం నర్సంపేట చంద్రపేట మార్గ మధ్యంలో ఉన్నాము. ఇక్కడ వాగు అంటే ఇక్కడ వచ్చే వాగు అంటే పొంగుతున్న నేపథ్యం అయితే ఉంది. ఇక్కడ ప్రస్తుతం మనతో మాట్లాడడానికి కొంతమంది అయితే ఇక్కడ బాటసారులు ఉన్నారు చెప్పుకోవచ్చు. ఇక్కడ బాటసారులు కూడా చాలా వరకు కూడా ఎంతో మంది ఇక్కడ రాకపోకలు పోవడానికి కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మనం ఇక్కడ వాగులు అయితే ఎవరైతే ఉన్నారో ఆ వాగులు ఇక్కడ వాగులకు అంటే ఇక్కడ నుంచి అంటే వాగులు పొంగడంతో కూడా ప్రస్తుతానికైతే ఇక్కడ మనతో మాట్లాడడానికి రాకపోకలు చాలా వరకు అయితే అంతరించపోతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడ మనతో మాట్లాడడానికి ఇక్కడ బాటసారి ఉన్నాడు, ఒకసారి చెప్దాం. అయితే ఇది వాగు ఎట్లా ఎన్ని రోజుల నుంచి ఇట్లా ఈ జలమయం పోతుంది?
ఇది రెండు రోజుల నుంచి, నిన్నటి నుంచి హలో, నిన్నటి నుంచి 2 రోజులు ఈ చంద్రపేట పోవడానికి నర్సంపేటకు నిన్న వచ్చి అసలు చంద్రపేట పోవడానికి వీలు కాకుండా నిన్నటి నుంచి ఉధృతిగా ముగ్దుంపురం చెరువు నుంచి ఇది లోలే వంతెన ఒక 20 ఏళ్ళ నుంచి ఇట్లే ఉన్నది.
చేది మాట్లాడు చేది.
20-30 ఏళ్ళ నుంచి ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు కట్టించింది కావచ్చు, ఇది తుర్కరాజులు కట్టించిందో అట్లే ఉన్నది. ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఈ లో లెవెల్ చంద్రపేట మండల హెడ్ క్వార్టర్ నర్సంపేట నుంచి కానీ లేకపోతే తొర్రూరు, నెక్కొండ ఇవన్నీ రూట్ బంద్ అవుతుంది. ఈ రూటు కనీసం మరి లో లెవెల్ ఒక 3 ఫీట్ల బ్రిడ్జి కడితే సరిపోతుంది. ఇది లో లెవెల్ ఉత్తగానే వంతెన పైపులు వేసి నిర్మాణం చేయడం జరిగింది. ఎప్పుడో 30-40 ఏళ్ళ కింద కట్టింది, అట్లే ఉండి ఇప్పటి వరకు కనీసం ఏ లెవెల్ మాధవరెడ్డి గారు సార్ కూడా ఇక్కడే అమీనాబాద, ఆయన కూడా ఇంట్రెస్ట్ తీసుకొని కంపల్సరీ ఇది పూర్తి చేయాలని, నెక్స్ట్ వర్షాకాలం వరకు లో లెవెల్ వంతెన కట్టాలని ప్రజలు, చంద్రపేట ప్రజలు, నెక్కొండకు సంబంధించిన ఈ 2 మండలాలు, ఈ రైల్వే రూట్ కూడా నెక్కొండ అది కూడా బంద్ అవుతుంది. ట్రైన్లకు ఇట్లా పోవాలన్నా కానీ అది అవుతుంది. లో లెవెల్ వంతెన బ్రిడ్జ్ నిర్మాణం చేయగలరని అందరూ ప్రజలు కోరుకుంటున్నారు.
ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికైతే ఇక్కడి నుంచి ట్రైన్ రూటు అంటే ప్రధానంగా ఇటు తిరుపతి వెళ్ళాలన్నా కానీ ఇటు విజయవాడకు వెళ్ళాలన్నా కానీ కూడా ఈ నెక్కొండ రైల్వే స్టేషన్ ఈ నర్సంపేటకు ఆయుపట్టుగా ఉంటుంది. ఇక్కడికి స్థానిక ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు కూడా దీన్ని పట్టించుకొని లో లెవెల్ బ్రిడ్జిని కూడా నిర్మాణం చేయాలని చెప్పి కూడా బాటసారులు అంటే ప్రయాణికులు అయితే కోరుకున్న పరిస్థితి కనపడుతుంది. మొత్తం చూసుకోవచ్చు, ఇవాళ ఆ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ముందా తుఫాన్తో కూడా రైతులు కూడా కన్నీళ్లు పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే చేతికొచ్చిన పంట కూడా నేలమట్టం అయి ఇవాళ వరి ధాన్యం అయితే ఆ చేతికొచ్చిందే కొంతమంది రైతులు అయితే లబోదిబోం అంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే పంట చేనులో కూడా పత్తి అంతా తెల్ల బంగారం మూగబోతుందని చెప్పుకోవచ్చు. ఇదే ఆ మొక్కజొన్నలు అయితే మార్కెట్కి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే రైతన్నలు కాయ కష్టం చేసి కూడా ఎకరానికి 10,000 నుంచి 15,000 వరకు కూడా పెట్టుబడి పెట్టి ఇవాళ కాయ కష్టం చేసి రైతన్నలు కష్టాన్ని నమ్ముకొని ఆధారపడి రైతు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్న రైతన్నలు కూడా ఈ ముందా తుఫాను చాలా వరకు కూడా ముంచేసిందని చెప్పుకోవచ్చు. ఇది మొత్తానికి చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముందా తుఫాను అయితే కుంప ముంచిందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ బాలుతో స్వామి, జనం వాయిస్, వరంగల్.